ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 30 సంవత్సరాల తర్వాత అరుదైన రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాసుల వారి రాత మారబోతుంది. అదృష్టంతో పాటు ఆర్థిక లాభాలు వస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాల సంచారాలు, సంయోగాలు ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఇవి అన్ని రాసుల వారికి జీవితాలపై ప్రభావాన్ని చూపిస్తాయి. శని శుక్రుడు కలిసి అరుదైన యోగాన్ని ఏర్పరుస్తున్నారు. దీంతో కొన్ని రాసుల వారికి ఆర్థికంగా అదృష్టం కలిసి వస్తుంది. 30 సంవత్సరాల తర్వాత జరిగే అరుదైన సంఘటనతో ధనాఢ్య యోగం ఏర్పడుతుంది. ఈ యోగము కొన్ని రాసుల జీవితములో అదృష్టాన్ని తీసుకువస్తుంది. మార్చి 29, 2025న శని శుక్ర గ్రహాలు మీనరాశిలో చేరి ధనాఢ్య యోగాన్ని ఏర్పరుస్తాయి. జ్యోతిష్ శాస్త్రంలో ఈ యోగము శ్రేయస్సు, ఆర్థిక వృద్ధి, వ్యాపార ప్రయత్నాల్లో విజయాన్ని ఇస్తుంది. ఈ అరుదైన యోగంతో కొందరికి కలిసి వస్తుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి శని శుక్ర సంయోగము 11వ ఇంటిలో ఆదాయ లాభాల గృహంలో సంభవిస్తుంది. ఈ యోగము ఆర్థిక శ్రేయస్సు, విజయావకాశాలను పెంచుతుంది. సంపదకు అధిపతి అయిన శుక్రుడు శని స్థిరీకరణ ప్రభావంతో కలిపి వ్యాపార వృద్ధికి, అభివృద్ధికి, పెట్టుబడులకు అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తుంది. ఉద్యోగార్థులు విజయాన్ని పొందవచ్చు. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే సమయం ఇది. ఈ కాలంలో చేసిన పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని అందిస్తాయి. తులారాశి. తులారాశి వారు ఈ యోగం ద్వారా లాభాలను పొందవచ్చు. ఈ యోగము 5వ ఇంట్లో ఏర్పడుతుంది. వృత్తిపరమైన వృద్ధికి తోడ్పడే యోగాలను సృష్టిస్తుంది. తులారాశి వారికి ఈ కాలము పిల్లలతో సంతోషాన్ని, మెరుగైన అదృష్టాన్ని కలిగిస్తుంది. వ్యాపారవేత్తలు తమ వ్యాపారాలను విస్తరించుకునే అవకాశాలను ఆశించవచ్చు. కళాకారులు గణనీయమైన విజయాన్ని సాధించగలరు. రాజకీయాలలో తులారాశి వారికి ఈ యోగము విజయాలను సాధించే అవకాశాలను తెచ్చిపెడుతుంది.
మకర రాశి. మకర రాశి వారికి శని శుక్రుల కలయిక వారి రెండో ఇంట్లో సంభవిస్తుంది. మకర రాశి వారు ఊహించని ఆర్థిక లాభాలను, ఇతర ఆదాయ వనరులకు అవకాశాలను ఏర్పరుస్తుంది. ఈ కాలము ఆస్తి లేదా వాహనాలను కొనుగోలు చేయడానికి అనువైనది. ఈ రాశివారు కెరియర్లో స్థిరమైన పురోగతిని చూడవచ్చు. మకర రాశి వారు కుటుంబ సామరస్యము, వ్యక్తిగత సంతృప్తితో చాలా సంతోషకరమైన జీవితాన్ని పొందవచ్చును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.